శరత్చంద్ర భూమిని తిట్టి అవమానించి ఆ ఇంటి నుండి గెంటేశాడని బాధగా చెప్పగానే శారద, అందుకే పండగ పూట ఆ ఇంటికి వెళ్ళొద్దని నేను నీకు చెప్పానమ్మా అంటూ ఉండగా, నువ్వు భూమిని అంటావేంటమ్మా, ఆ పెద్ద మనిషికి ఉండాలి పుట్టినరోజు నాడు బిడ్డని బాధ పెట్టకూడదని, కన్న కూతుర్ని అలా అవమానించకూడదని, పుట్టినరోజు నాడు బిడ్డని అవమానించి ఇంటి నుండి గెంటేయడానికి ఆ పెద్ద మనిషికి ఎలా మనసొచ్చిందో ఆ పెద్ద మనిషి మనసాక్షిని అడగాలి అని గగన్ కోపంగా ఊగిపోతూ శరత్చంద్రాని నాలుగు మాటలు అనగానే అందరూ విచిత్రంగా చూస్తూ ఉంటారు గగన్ని. వాళ్ళ విచిత్రమైన చూపులని అర్థం చేసుకున్న గగన్, ఏంటి అలా చూస్తున్నారు అందరూ, భూమి ప్లేస్లో ఇంకెవరున్నా కూడా నేను అలాగే మాట్లాడేవాణ్ణి అని కవర్ చేసుకుంటాడు, బయటపడడు. కానీ గగన్ తనకి సపోర్ట్గా మాట్లాడడంతో భూమి ప్రేమగా ఫీల్ అవుతుంది. కానీ గగన్ మళ్ళీ శివతో ఇలా అంటూ ఉంటాడు, శివ సీఏ వచ్చాడా చూడు అని అంటూ ఉండగా గుమ్మం వైపు చూసిన శివ, రాలేదు బావా, వస్తే లోపలికి వస్తాడు కదా అని అంటూ ఉండగా, సరే వస్తే నా దగ్గరికి పంపించండి అని అంటూ ఉంటాడు గగన్. నేను రూమ్లో ఉంటాను అని వెళ్ళిపోబోతూ ఉండగా, బావా ఇంతసేపు నువ్వు వెయిట్ చేసింది నా కోసం కాదా అని బాధగా అడిగేస్తుంది భూమి. కాదు అని గగన్ గట్టిగా అనేస్తాడు. పూరి, లేదు వదిన నీకోసమే వెయిట్ చేశాడు అన్నయ్య అని అంటూ ఉంటుంది పూరి. లేదు నేను సీఏ కోసమే వెయిట్ చేశాను అని గంభీరంగా అంటూ ఉంటాడు గగన్. గగన్ అలా అనగానే భూమి బాధపడుతూ ఉంటుంది. వెళ్ళిపోబోతున్న గగన్ ఒక్కసారి భూమి దగ్గరికి వచ్చి, నిన్ను వద్దనుకున్న వాళ్ళని నువ్వు కూడా వదిలిపెట్టు, మీ నాన్నని వద్దు అనుకో అని అనేస్తాడు. దాంతో భూమి అలాగే గగన్ని చూస్తూ ఉండగా, నువ్వు కూడా భూమిని వద్దనుకున్నావు కదన్నయ్య, నిన్ను కూడా వదిలిపెట్టమంటావా అని పూరి అడిగేస్తుంది. దాంతో నేను వేరు వాళ్ళ నాన్న వేరు అని అంటూ ఉండగా, ఎవరైనా వంతే, వాళ్ళ నాన్నని వదిలిపెట్టాలి అంటే నిన్ను కూడా వదిలిపెట్టాలన్నయ్య అని పూరి అనగానే, నువ్వు లాజికల్గా మాట్లాడకు అని అంటూ మీ నాన్నని వదిలిపెట్టాయి అని గగన్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఓ భూమి బాధతో తనకి జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ ఉంటుంది. మరోవైపు భూమికి జరిగిన అవమానం తలుచుకుంటున్న కేపీ దగ్గరికి మీరా టిఫిన్ తీసుకొచ్చి, చెర్రీకి ఇష్టమైన దోశ చేశాను, వాడు లేడు, మీరైనా తినండి, పండగ జరుపుకోకపోయినా బ్రతకాలి అంటే ఏదో ఒకటి తినాలి కదా అంటూ ఉంటుంది మీరా. కానీ ఇంతలో కర్టెన్ చాటున దాక్కున్న చెర్రీ ఆ దోశ ప్లేట్ తీసుకెళ్ళి తినేస్తూ ఉంటాడు. ఒక్కరోజు తినకపోతే ఏం కాదు, కానీ పాపం పుట్టినరోజు అని వచ్చిన నా కోడల్ని మీ అన్న అంతలా అవమానించడం అవసరమా అంటుండగా, మా అన్నయ్య ఏం చేశారు, మా వదినే కాస్త ఎక్కువగా చేసినట్టు అనిపించింది అని మీరా అంటూ ఉంటుంది. మీరైతే ఫస్ట్ తినండి అంటూ ఉండగా ఆ ప్లేట్ చూసిన కేపీ, ఏముందని తినాలి ఇక్కడ, ప్లేట్ తినాలా అంటూ ఉండగా, అయ్యో దోశ ఏది, దోశ తీసుకొచ్చాను కదా అని అంటూ ఉంటాడు మీరా. మరేమైంది దోశ అంటూ ఉండగా, నాకు అదే అర్థం కావట్లేదని, చెర్రీ ఇంట్లో లేనప్పటి నుంచి నాకు మైండ్ పని చేయట్లేదు, నేనేమైనా దోశ తీసుకురాకపోవడానికి వట్టి ప్లేట్ తీసుకురావడానికి పిచ్చిదన్నా అని అని మరొక క్షణం నా మైండే పని చేయట్లేదేమో, నేను మళ్ళీ దోశ తీసుకొస్తాను అంటూ మీరా వెళ్ళిపోతుంది. చెర్రీ ముందుకొస్తాడు. ఏంట్రా ఈ నాటకాలు, మీ మామయ్యకి సీరియస్గా చెప్పాలి, ఇలా నాటకాలు ఆడటం నాకు మంచిది అనిపించట్లేదు అని కేపీ అంటూ ఉండగా, మనం ఆధారాలు లేకుండా చెప్తే తిమ్మిని బమ్మిని చేస్తుంది ఆ అత్తయ్య. అంతేకాదు ఈరోజు అన్నయ్య యూస్ చేసిన టెక్నాలజీని యూస్ చేసి సంక్రాంతి కనుమ పండుగలని జరుపుకునేలా చేయాలని ఆ అపూర్వ నక్షత్ర గోరంటాకు ప్లాన్ చేశారు అని అంటూ ఉండగా, అవునా అంటాడు కేపీ. నేను ఆ ప్లాన్ని తిప్పి కొడతాను కదా, చూపిస్తా నీకు అని అంటూ ఉంటాడు చెర్రీ. సరే అంటాడు కేపీ. ఇక శోభాచంద్రని తలుచుకొని శరత్చంద్ర మందు తాగుతూ ఉండగా అప్పుడే అదే రూమ్ విండో దగ్గరికి అపూర్వ నక్షత్ర గోరెంటాకు వస్తారు. ఇప్పుడు చూపిస్తా నా మజాకా అని అంటూ ఉంటుంది నక్షత్ర. స్టార్ట్ చేయి అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక మరో విండో దగ్గరున్న చెర్రీ కూడా కేపీతో చూడు నాన్న నా మ్యాజిక్ అని అంటూ ఉంటాడు. అక్కడ నక్షత్ర ప్రొజెక్టర్ ఆన్ చేయగానే వర్చువల్ వీడియో స్టార్ట్ అవుతుంది. శోభాచంద్ర చంద్ర అని పిలుస్తుంది. అటు ఇటు చూసి నా శరత్చంద్రని ఇక్కడ చంద్ర అని శోభ అంటూ ఉంటుంది. ఏంటి తాగడం చంద్ర, నీ ఆరోగ్యం పాడైపోదా అని అంటూ ఉండగా, సెంటిమెంట్తో కొట్టావా ఫస్ట్ అని గోరెంటాకు నక్షత్రాన్ని అంటూ ఉంటుంది. అవును అని అంటుంది నక్షత్ర. ఇప్పుడు డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేసి సంక్రాంతి పండగ జరుపుకోమని చెప్పేస్తుంది అని నక్షత్ర అంటూ ఉంటుంది. కానీ దానికి వ్యతిరేకంగా శోభాచంద్ర వర్చువల్ వీడియో, నేనంటే నీకెంత ప్రేమ చంద్ర, ఇన్నేళ్ళైనా కూడా నువ్వు అసలు ఏ పండుగలు జరుపుకోవట్లేదు అని అంటూ ఉండగా, నీకోసం నక్షత్ర బర్త్డే దగ్గర నుండి ఏ పండగ కూడా జరపనివ్వను శోభ అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అవును నువ్వు సంక్రాంతి కనుమ ఏ పండగ చేసుకోకు అని అంటూ ఉంటుంది శోభ. ఆ మాటలు విన్న అపూర్వ నక్షత్ర గోరెంటాకు షాక్ అవ్వగా చెర్రీ కేపీ ఇద్దరు సంబరపడిపోతూ ఉంటారు. ఇంతలో నేను ఎలా చనిపోయానో తెలుసా చంద్ర అని అంటూ ఉండగా, ఫైర్ యాక్సిడెంట్ కదా అంటాడు శరత్చంద్ర. కాదు, ఆ అపూర్వ నన్ను చంపింది, ఇది చెప్పడానికే వచ్చా అని అంటూ మాయమైపోతుంది. దాంతో కోపంతో ఊగిపోతూ కత్తి పట్టుకొని శరత్చంద్ర అపూర్వ అపూర్వ అంటూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక నక్షత్ర అపూర్వ గోరెంటాకు భయంతో వణుకుతూ ఉంటారు. నేను మేనేజ్ చేస్తా అని అంటూ అపూర్వ వెళ్తుంది. ఎంత రాక్షసువే నువ్వు, నా శోభానే చంపేస్తావా అని పొడవబోతుండగా ఆగు బావా, ఆవేశం వద్దు బావా అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అపూర్వ. చంపే మామయ్య దాన్ని పొడి చేయి అని పక్క నుండి చెర్రి అంటూ ఉంటాడు. ఇన్నాళ్ళు నువ్వు నా భార్యని దేవతలా ప్రార్థించావని అనుకున్నాను, కానీ రాక్షసి నా భార్యనే చంపేస్తావా అంటూ మెడ పట్టుకొని పొడవబోతూ ఉంటాడు. అప్పుడే మరొక వర్చువల్ ఇమేజ్ స్టార్ట్ అవుతుంది. నువ్వు సంక్రాంతి కనుమలు చేసుకో చంద్ర అని అది చెప్పి మాయమైపోతుంది. అప్పుడే నక్షత్ర ముందుకు వచ్చి నేను ఇదే చెప్పాలి అనుకున్నాను నాన్న, కానీ నేను ఈ వీడియో క్రియేట్ చేసేటప్పుడు భూమి వచ్చింది. భూమియే అమ్మ అలా చేసింది, పెద్దమ్మని చంపింది అమ్మ అని కుట్ర పన్ని నిన్ను మా అమ్మని చంపేలా చేసింది అని నక్షత్ర నేరం మొత్తం ఆ భూమి మీదకి నెట్టేస్తుంది. ఆ రాక్షసి భూమి ఇంత చేసిందా అని శోభాచంద్ర చంపింది అపూర్వ కాదని మళ్ళీ భూమి కుట్ర అని నమ్మేస్తాడు శరత్చంద్ర. నువ్వు నన్ను చంపాలి అనుకున్నావు కదా బావా, నాపై అనుమానపడ్డావు కదా, నన్ను చంపేయ్ అని ఓవర్ యాక్టింగ్ చేస్తుంది శోభాచంద్ర. సారీ అపూర్వ అంటూ గుండెలకి హత్తుకుంటాడు శరత్చంద్ర. మరోవైపు మళ్ళీ భూమిపై కోపం పెంచేశాను అని చెర్రి బాధపడుతూ ఉంటాడు. మరోవైపు డైనింగ్ టేబుల్ దగ్గర సామాన్లు సర్దుతూ ఉంటారు పూరి భూమి. అప్పుడే గగన్ హ్యాండ్సమ్గా రెడీ అయి కిందికి దిగి వస్తాడు. భూమి తనని చూడాలని పొగడాలని చాలా రకాల వేషాలు వేస్తూ ఉంటాడు గగన్. కానీ భూమి పట్టించుకోదు. అప్పుడు అమ్మా అమ్మా అని పిలిచి నేను ఎలా ఉన్నాను చెప్పు అని అంటుంటాడు గగన్. నీకేంట్రా మహారాజులా ఉన్నావు అని అంటూ వెళ్ళిపోతుంది. కానీ భూమి తనని పట్టించుకోపోయేసరికి మళ్ళీ అమ్మా అమ్మా అని గట్టిగా పిలుస్తాడు. ఏమైందిరా అని అడుగుతూ ఉండగా ఎలా ఉన్నానో చెప్పు అని అడిగేస్తాడు మళ్ళీ గగన్. అదే చెప్పాను కదరా, మహారాజుకే మహారాజు, ఏంటి అది, ఆ చక్రవర్తిలా ఉన్నావు అని అంటూ ఉంటుంది శారద. నిన్నే అడిగేది చెప్పమ్మా అని మళ్ళీ గగన్ అనగానే అమ్మా నువ్వు ఆగమ్మా, అడిగేది నిన్ను కాదు వదిన్ని అని అంటూ వదిన నిన్నే అడుగుతున్నాడు చెప్పు, పాపం అమ్మకు అర్థం కావట్లేదు, నీకు అర్థమైనా సైలెంట్గా ఉండిపోయావు అని అంటూ ఉంటుంది పూరి. గగన్ని ఓరగా చూస్తూ ఉంటుంది భూమి. గగన్ మనసారా భూమికి తన ప్రేమని ఎప్పుడు చెప్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.